నూట నాల్గవ సర్గము. అయోధ్యకు విచ్చేసి రాజ్యపాలనమును స్వీకరింపుము అని భరతుడు శ్రీరాముని అభ్యర్థించుట తండ్రియాజ్ఞను పాలించుటయే తనకు శ్రేయస్కరము, కర్తవ్యము అని శ్రీరాముడు అతనికి తెల్పుట. సోదరుడగు లక్ష్మణునితో గూడిన శ్రీరాముడు తనకత్యంత ప్రేమాస్పదుడును తనయందు భక్తి శ్రద్ధలు గలవాడును ఆయన భరతుని ప్రియవచనములతో ఓదార్చుచు ఇట్లు ప్రశ్నించెను. నాయన భరత, నీవు రాజ్యమును వీడి కృష్ణాజినమును జటావల్కలమును దాల్చి ఈ ప్రదేశమునకు వచ్చిన కారణమేమి? ఈ వనములో ప్రవేశించుటకు గల హేతువేమి? ఈ విషయములను అన్నింటిని వినగోరుచున్నాను, సవిస్తరముగా తెలుపుము. మహాత్ముడైన శ్రీరాముడు ఇట్లు పలికిన పిమ్మట భరతుడు పొంగిపొరలి వచ్చుచున్న తన దుఃఖమును బలవంతముగా అణచుకొనుచు ప్రాంజలియై ఇట్లు వచించెను. ఓ పూజ్యుడా, మహాబాహువైన మన తండ్రి ఒక స్త్రీ కారణముగా నిన్ను వనములకు పంపి జ్యేష్ఠునకు అర్హమైన రాజ్యమును కనిష్ఠునకు కట్టబెట్టజూచినాడు. ఇట్లు తగని పనిచేసి పుత్రశోకమునకు తట్టుకొనలేక అతడు స్వర్గస్థుడైనాడు. ఓ శత్రు సంహారక, ఆయన భార్యయు నాకు తల్లియు అయిన కైకేయి ప్రోద్బలముచే మన తండ్రి ఈ ఘోరకార్యమునకు పాల్పడినాడు. ఈ పాపకృత్యము ఆయన కీర్తి ప్రతిష్టలను దెబ్బతీయునది. నా తల్లికి ఆమె ఆశించిన రీతిగా రాజ్యలాభములు దక్కలేదు, సరిగదా తీరని వైధవ్యము మాత్రము ప్రాప్తించినది. ఫలితముగా శోకమున కృశించిపోవుచున్నది. ఈ కారణముగా ఆమె మహాఘోరనరకమున పడిపోవుట తథ్యము. అన్నా, నీ దాసుడనై ఇచటికి విచ్చేసిన నన్ను అనుగ్రహింపుము. సురపురికి ఇంద్రునివలె కోసల రాజ్యమునకు నీవు పట్టాభిషిక్తుడవు కమ్ము. మంత్రులు మొదలగు ఈ ప్రజలెల్లరును భర్తను కోల్పోయిన తల్లులందరునూ నీ సమీపమునకు విచ్చేసిరి. ఈ అందరేడలను ప్రసన్నుడవు కమ్ము. ఇతరుల కోర్కెలను మన్నించెడి ఓ మహాత్మా. జ్యేష్ఠుడవైన కారణమున ఈ రాజ్యపాలనమునకు నీవే అర్హుడవు. న్యాయముగా ఈ కోసలరాజ్యము నీకే చెందవలెను. దీనిని పాలించుటకు నీవు సమర్థుడవు. ధర్మముననుసరించి రాజ్యమును స్వీకరింపుము. బంధుమిత్రుల కోరికలను ఈడేర్పుము. స్వచ్ఛమైన చంద్రకాంతులతో, పండువెన్నెలలతో, శరద్రాత్రివలె నీ వంటి ప్రభువును పొందుటవలన ఈ సమస్త భూమి, ఈ రాజ్యము సనాథయై శోభిల్లును. ఈ మంత్రులందరితో గూడి నేను శిరసాప్రణమిల్లి నిన్ను వేడుకొనుచున్నాను. నేను నీకు తమ్ముడను, శిష్యుడను, దాసుడను కనుక నీవు రాజ్యాభిక్తుడవై నన్ను అనుగ్రహింపుము. ఓ నరశ్రేష్ఠ, మంత్రులు మొదలుకొని ఈ ప్రజలు ఎల్లరునూ మనవంశము వారిని పరంపరగా సేవించుచున్నారు. వీరు మన తండ్రి కాలమునగూడ కలరు. వీరందరినీ మనము మొదటి నుండి గౌరవించుచు వచ్చితిమి కనుక వీరి ప్రార్థనను నీవు త్రోసిపుచ్చవలదు. భరతుడు ఇట్లు పలికి చేతులు జోడించి కన్నీరుగార్చుచు మరల శ్రీరాముని పాదములకు శిరసా మోకరిల్లెను. మదపుటేనుగువలె పదే పదే నిట్టూర్పులు విడుచుచున్న సోదరుడగు భరతుని కౌగిలించుకుని శ్రీరాముడు అతనితో ఇట్లనెను. ఓ భరత, నీవు ఉత్తమ వంశమున పుట్టినవాడవు, సత్వగుణ సంపన్నుడవు, బలశాలివి, సత్ప్రవర్తన గలవాడవు. అట్టి నీవంటివాడు రాజ్యము కొరకై పాపములకు ఎట్లు ఒడిగట్టును? పాపములకు ఎన్నడను పాల్పడడు. ఓ అరిసూదన, నీలో దోషము ఆవంతయు నాకు కన్పించుటలేదు. అజ్ఞానవశమున సైతము తల్లిని నీవు నిందింపరాదు. ఓ బుద్ధిశాలి, ఓ పుణ్యాత్ముడా, తమకు ఇష్టమైన స్త్రీలెడలను పుత్రుల విషయమునను తనను ఆశ్రయించియున్న శిష్య దాసాదుల ఎడలను పెద్దలకు సర్వాధికారములుండును. వారిని తమ ఇష్టానుసారము ఆజ్ఞాపింపవచ్చును. నాయనా, లోకమున సర్వసాధారణముగా భార్యాపుత్రుల విషయమునను శిష్యుల విషయమునను సత్పురుషులు చెప్పిన ఈ మాటలు దశరథుని పుత్రులమైన మన విషయమునను వర్తించును అని నీవు తెలుసుకొనుము. ఓ బుద్ధిమంతుడా, కోసల ప్రభువైన దశరథ మహారాజు నారుచీరలను ముగచర్మమును ధరింపజేసి నన్ను వనములలోనైనను ఉంచవచ్చును, లేదా రాజసింహాసనము మీదనైనను కూర్చుండబెట్టవచ్చును. ఆయనకు ఈ రెండింటి విషయమునను సర్వాధికారములు గలవు. ధర్మవేత్తలలో శ్రేష్ఠుడవైన ఓ భరత, లోకమర్యాదను అనుసరించి తండ్రియడ చూపెడి గౌరవమునే తల్లి విషయమునను చూపవలెను. తండ్రినివలెనే తల్లిని కూడా గౌరవింపవలెను. ఓ భరత, ధర్మశీలిరైన తల్లిదండ్రులు ఇద్దరును వనములకు వెళ్ళుము అని నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆజ్ఞను కాదని నేను మరియొక విధముగా ఎట్లు చేయుదును? లోక కళ్యాణము కొరకై నీవు అయోధ్యలోనే యుండి రాజ్యపాలన చేయవలెను. నేనేమో వల్కలములను ధరించి దండకారణ్యమునందే వసింపవలెను. తేజస్శాలి అయిన దశరథ మహారాజు పురప్రముఖుల సమక్షమున మన ఇద్దరికిని ఈ విధముగా వేర్వేరు ఆజ్ఞలను ఒసంగి పిదప స్వర్గస్థుడాయను. లోకపూజ్యుడు ధర్మాత్ముడు అయిన ఆ మహారాజే నీకు పరమ ప్రమాణము. కావున నీవు ఆయన యొక్క ఆజ్ఞను శిరసావహించి తీరవలెను. తండ్రి గారునికిచ్చిన భాగమును రాజ్యమును నీవు అనుభవింపవలెను. నాయనా, మహాత్ముడైన తండ్రిగారు నాకు ఇచ్చిన భాగమును నేను అనుభవింతును కనుక ఆయనాదేశము మేరకు దండకారణ్యమును ఆశ్రయించినవాడనే పదునాలుగు సంవత్సరముల కాలమును గడపెదను. మన తండ్రి అయిన దశరథ మహారాజు ఈ మానవలోకమున పూజ్యుడు, దేవేంద్రునితో సమానుడు. అట్టి మహాత్ముడు ఇచ్చిన ఆజ్ఞయే నాకు పరమహితము, సమస్త లోకములధికారము సైతము నాకు శ్రేయస్కరముగాదు అని నేను తలంతును. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు నూట నాల్గవ సర్గము సమాప్తము.